నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. రసాయనిక వ్యవసాయం చేసే రైతులు మిర్చి పంట కాలంలో ఎకరానికి ఎంత లేదన్నా 25 బస్తాల వరకు రసాయనాలు వినియోగిస్తున్నారు. తరచూ పురుగు మందులు పిచికారీ చేస్తుంటారు. రసాయనాలతో మిరపను ఏకపంటగా సాగు చేయడం వల్లనే తామర పురుగు విజృంభిస్తోంది. రసాయనాల వల్ల మొక్కలు ఏపుగా పెరిగినా రోగనిరోధక శక్తి సన్నగిల్లుతోంది. కేవలం నల్ల తామర మాత్రమే కాదు, బొబ్బర తెగులు, వేరుకుళ్ళు, విల్ట్ వంటి అనేక చీడపీడలు మిరప రైతులకు ఇబ్బంది పెడుతున్నాయి. ఈ క్రమంలో బయోపెస్టిసైడ్స్ వాడకం ద్వారా 100% నల్ల తామరను అదుపు చేయడంతో పాటు మిగతా చీడపీడల సమస్యకు సెలవు పలకొచ్చునని రైతు తెలిపారు. ఆ వివరాల్ని ఇప్పుడు చూద్దాం.
నల్ల తామర పురుగు, బొబ్బర తెగులు, తర్వాత అధిక వర్షాలకి వేరుకుళ్ళు, తర్వాత విల్టు, ఇవనేది బాగా ప్రధానంగా మిర్చి పండిస్తున్న రైతులను ఇబ్బంది పెడుతున్నాయి. అయితే చాలామంది రైతులు ఈ పెస్టిసైడ్స్, ఈ నల్ల తామర పురుగుని, బొబ్బరిని కంట్రోల్ చేయటం కోసం రకరకాల పురుగు మందులు స్ప్రే చేయటం జరుగుతుంది. అయినప్పటికీ కూడా చాలామంది రైతులకి ఈ పురుగు మందులు, రసాయన పురుగు మందుల్లో ఈ నల్ల తామర పురుగుని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఈ బయోపెస్టిసైడ్స్ ద్వారా ఈ నల్ల తామర పురుగుని 100కు 100% మనం కంట్రోల్ చేయవచ్చు. దాన్ని ఎలాగానంటే బవేరియా బ్యాసియానా, వర్టిసెల్లం లకాని, మెటారైజం అనే మూడు జీవ శిలీంధ్రాలని పంటపై స్ప్రే చేయటం ద్వారా దీన్ని కంట్రోల్ చేయవచ్చు. దీనికి బేసికల్లీ ఈ జీవ శిలీంధ్రాల పని విత్తనం ఎలా ఉంటుంది అని అంటే, ఈ జీవ శిలీంధ్రాలు మనం పంటపై పిచికారీ చేసినప్పుడు నల్ల తామర పురుగే కానీ, శనగపచ్చ పురుగే కానీ, లద్దె పురుగే కానీ, పచ్చదోమ కానీ, తెల్ల దోమ కానీ, పేను కానీ, వేటినైనా ఈ శిలీంధ్రాలు మనం స్ప్రే చేసినప్పుడు ఆ పంటలపై కానీ, ఆకులపై కానీ, ఆ పురుగులపై కానీ పడినప్పుడు ఆ పురుగుల చర్మంలో గుండా రంధ్రం వేసుకొని లోపలికి పోయి జీవ పదార్థాన్ని మొత్తాన్ని తిని ఆ పురుగుల్ని చంపేయటం జరుగుతుంది. అంటే ఒక సూక్ష్మజీవికి ఈ పురుగులు, ఈ నల్ల తామర పురుగులు, దోమ, తర్వాత శనగపచ్చ పురుగు, ఇవన్నీ కూడా ఆహారం ఈ జీవులకి. మనం ఈ సూక్ష్మజీవుల్ని పైరుపై స్ప్రే చేయటం వల్ల వాటిని ఆహారంగా తీసుకొని పంటను రక్షిస్తాయి. ఇందులో మూల సిద్ధాంతం ఇది. అయితే ఈ జీవ శిలీంధ్రాలు పంటలో యాక్టివ్గా ఉండాలి అని అంటే భూమికి జీవ పదార్థం ఇవ్వాలి. భూమికి జీవ పదార్థం అంటే పశువుల ఎరువు కానీ, గొర్రెల ఎరువు కానీ, మేకల ఎరువు కానీ, లేకపోతే పచ్చిరొట్ట పైర్లు కానీ, ఆ ఎండిన ఆకులు కానీ, ఇట్లాంటివి ఇవ్వటం ద్వారా ఈ సూక్ష్మజీవులకి మనుగడ, సంతానోత్పత్తి చేసుకోవటానికి భూమి లోపల అవకాశం ఉంటుంది. ప్రధానంగా నల్ల తామర పురుగు గురించి చెప్తే, నల్ల తామర పురుగు యొక్క జీవన జీవితకాలం వాతావరణ పరిస్థితులను బట్టి 21 రోజుల నుంచి 45 రోజులు దాని జీవితకాలం జీవిస్తుంది ఈ భూమి మీద. ఇంకొకటి ఏంటంటే ఈ నల్ల తామర పురుగు జీవిత చక్రంలో మొదటి 3 దశలు అనేవి గుడ్డు దశ నుంచి లార్వా దశ నుంచి యవ్వన దశ వరకు కూడా 15 రోజుల కాలమే ఉంటుంది. అడల్ట్ పురుగు అంటే తల్లి పురుగుగా మారిన తర్వాత 30 రోజుల కాలపరిమితి ఉంటుంది. ఒక తల్లి పురుగు తన 30 రోజుల కాలపరిమితిలో 5 నుంచి 6 సార్లు గుడ్లు పెట్టే అవకాశం ఉంది. ఒకసారి వాతావరణ పరిస్థితులను బట్టి ఒకసారి గుడ్లు పెట్టడం మొదలు పెడితే ఒక టర్ములో 150 నుంచి 300 గుడ్లు వరకు పెట్టే అవకాశం ఉంది. అట్లా ఒక 30 రోజుల తన తల్లి పురుగు జీవితకాలంలో 5 సార్లు అంటే 1500 గుడ్లు వరకు మినిమం 750 నుంచి 1500 గుడ్ల వరకు పెట్టే అవకాశం ఉంది. అందువల్ల ఈ పురుగు ఉధృతి అనేది కంట్రోల్ కావట్లేదు. దీని జీవిత చరిత్రలో మొదటి 15 రోజుల్లో తల్లి పురుగు కాకముందు దశలలో ఒక 1 వీక్ పాటు ఒక 3 నుంచి 5 రోజులు భూమి లోపల నివాసం ఏర్పరచుకుంటుంది. అది బవేరియా బ్యాసియానా, వర్టిసెల్లం లకాని, మెటారైజం అనే ఈ 3 జీవశిలీంధ్రాలని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క లీటర్ చొప్పున 3 లీటర్లు తీసుకొని 200 లీటర్ల వాటర్లో కలిపి సాయంత్రం వేళల్లో 4:30-5 గంటల తర్వాత నుంచి స్ప్రే చేయటం మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా స్ప్రే చేయటం ద్వారా మనం 200 లీటర్లు స్ప్రే చేసినప్పుడు మొక్క పై భాగం, వెనక భాగం, కింది భాగం, కాండం వరకు మొత్తం కూడా తడిసేటట్టు స్ప్రే చేయటం జరుగుతుంది. అలా చేసినప్పుడు ఏమైందంటే ఒక 60 నుంచి 80 లీటర్ల నీళ్లు మనం మందు నీళ్లు మొక్క మీద ఉంటాయి. మిగిలిన 100 నుంచి 120 లీటర్లు నీళ్లు భూమి మీదే పడతాయి, అంటే తుంపర్ల ద్వారా. అలా పడినప్పుడు ఆ తుంపర్ల ద్వారా పడ్డ నీళ్లు భూమి మీద పడ్డప్పుడు ఈ జీవశిలీంధ్రాలు ఏవైతే ఉన్నాయో అవి భూమి లోపలకు పోయి వాటి సంతతిని వృద్ధి చేసుకోవటం జరుగుతుంది. ఈ జీవశిలీంధ్రాలు వాతావరణ పరిస్థితులను బట్టి ప్రతి 3 నుంచి 12 గంటల లోపల ఒక సారి మల్టిప్లై అవటం జరుగుతుంది. అంటే వాతావరణం అనుకూలిస్తే ఒక శిలీంధ్రం ఇంకో శిలీంధ్రాన్ని తయారు చేసుకోవటానికి 3 గంటల సమయమే పట్టిద్ది. వాతావరణం అనుకూలించని పక్షాన 12 గంటల టైం పట్టిద్ది. ఆ రకంగా మనం స్ప్రే చేసినప్పుడల్లా శిలీంధ్రాలు భూమిలో పట్టడం వల్ల, భూమి మీద పట్టడం వల్ల భూమిలో మల్టిప్లై అయ్యి ఒక 4 నుంచి 5, 6 స్ప్రేలు ఈ జీవశిలీంధ్రాలను స్ప్రే చేసినప్పుడు ప్రతి స్ప్రేలో పడ్డ మెటీరియల్ శిలీంధ్రాలు భూమిలోకి పోయి మల్టిప్లై అయ్యి ఒక నెల రోజుల కాలానికి భూమి మొత్తం విస్తరించి ఎస్టాబ్లిష్ అయిపోతాయి. అప్పుడు ఈ నల్ల తామర పురుగు వేరే ఇతర పురుగులు అంటే శనగపచ్చ పురుగు కానీ, నల్ల తామర పురుగు కానీ, వేరు పురుగు కానీ వీటి యొక్క లార్వాల్ని అవి భూమిలోకి పోంగలోనే ఈ ఫంగస్, ఈ జీవశిలీంధ్రాలు అటాక్ అయ్యి వాటిని చంపేయటం జరుగుతుంది. తర్వాత మనం పైన స్ప్రే చేసినప్పుడు పై భాగంలో ఆకుల మీద పడ్డ జీవశిలీంధ్రాలు వాటిని చంపటం జరుగుతుంది. ఓవరాల్గా మన ఫీల్డ్ మొత్తం కూడా ఎక్కడా కూడా ఈ పురుగు, దోమ, తర్వాత శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, తామర పురుగు, పై ముడతకు సంబంధించిన తామర పురుగులు, కింది ముడతకు సంబంధించిన తామర పురుగులు, ఇవి ఏవి కూడా త్రిప్స్, మైట్స్ ఏవి కూడా మన క్రాప్లో ఉండటానికి లేకుండా అయిపోతుంది. ఈ జీవశిలీంధ్రాలని 100% బ్రహ్మాండంగా పనిచేస్తాయి.
శాస్త్రీయంగా శాస్త్రవేత్తల సలహాల మేరకు శిక్షణ తీసుకుని జీవన ఎరువుల తయారీ యూనిట్ను నెలకొల్పారు ఈ సాగుదారు. జీవ శిలీంధ్రాలను అభివృద్ధి చేసేందుకు ఒక మీడియాను తయారు చేసుకున్నారు. మరి ఈ జీవ శిలీంద్ర మీడియాను రైతు ఏ విధంగా తయారు చేసుకుంటున్నారు, మీడియా తయారీకి ఏ ఏ పదార్థాలను వినియోగిస్తున్నారు, రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
కొన్ని కంపెనీల దగ్గర నుంచి శిలీంధ్రాల బాటిల్స్ కొనుక్కొచ్చుకొని వాటిని పెద్ద మొత్తంలో మల్టిప్లై చేయటం కోసం నేను శాస్త్రీయంగా శాస్త్రవేత్తల యొక్క సలహాలు తీసుకొని దానికి సంబంధించిన ప్రొడక్షన్ యూనిట్, దానికి కావాల్సిన ఈ జీవశిలీంధ్రాలు పెంచుకోవటానికి కావాల్సిన ప్రొడక్షన్ యూనిట్ అంటే దానికి ఆహారం సంబంధించిన మీడియా ప్రాజెక్ట్ అనేది మనం ఇది మీరు చూస్తున్నది. జీవశిలీంధ్రాలని డెవలప్ చేసుకోవటం కోసం నేను ఒక మీడియా, దానికి సంబంధించిన మీడియాను తయారు చేసుకోవటం జరిగింది. ఈ మీడియా ద్వారా ఇది ఏంటంటే ఇది 1 kg packet నేను తయారు చేసుకుంది. 1 kg 1 kg packing చేసుకున్నాను. ఈ 1 kg ప్యాకెట్ని 20 లీటర్ల నీళ్ళల్లో కలుపుకొని ఉడకబెట్టి దాన్ని ఫంగస్లు కలుపుకుంటే 20 ఎకరాలకి ఇది స్ప్రే చేసుకోవచ్చు. ఈ మీడియా తయారు చేసుకోవటం కోసం మనం ఒక 15-16 రకాల ధాన్యాలను ప్లస్ వెజిటేబుల్స్ని కూడా మనం కలెక్ట్ చేయటం జరుగుతుంది. ఇట్లా ఫస్ట్ ఏం చేస్తానంటే ధాన్యాలను ఏవైతే ఉన్నాయో 10 రకాల ధాన్యాలని ఇలా వాటర్లో నానబెట్టడం జరుగుతుంది 24 గంటలు. ఇట్లా నానబెట్టిన తర్వాత వీటిని ఇట్లా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవటం జరుగుతుంది, నీళ్ళలో నుంచి తీయటం జరుగుతుంది. తీసిన తర్వాత ఈ విధంగా ఎక్స్ట్రాక్ట్ ధాన్యాలని ఇట్లా మిక్సీ పట్టుకోవటం జరుగుతుంది. ఇట్లా మిక్సీ పట్టిన తర్వాత లిక్విడ్ని అలా తీసుకోవటం జరుగుతుంది. ఇక్కడ మిక్సీ పట్టిన పదార్థం ఏదైతే ఉందో ఆ పదార్థాన్ని తర్వాత ఫిల్టర్ చేయాలి. ఈ విధంగా ఆ మిక్సీ పట్టిన పదార్థాన్ని ఈ విధంగా ఫిల్టర్లో పోసుకొని ఇట్లా కొద్దిపాటి నీళ్ళని అప్లై చేసి దాన్ని క్లీన్ చేసుకోవటం జరుగుతుంది.
తర్వాత ఆ ఫిల్టర్ అయింది కింద ఏదైతే లిక్విడ్ వచ్చిందో డస్ట్ లేకుండా ఆ లిక్విడ్ని మళ్ళా ఇక్కడ డబుల్ ఫిల్టర్ చేయటం జరుగుతుంది. అలా ఇది ఇందులో ఉన్న పిప్పి మొత్తం లేదు, ఫైన్ వాటరు. ఆ పిప్పి తీసేసిన దాన్ని తీసుకొచ్చి మళ్ళా డస్ట్ పార్టికల్స్ ఏమీ ఉండకుండా ఓన్లీ రసం మాత్రమే కిందికి వచ్చేటట్టు రెండోసారి ఫిల్టర్ చేయటం జరుగుతుంది. ఈ విధంగా ఫిల్టర్ చేసిన తర్వాత ఇట్లా మన తైవాన్ స్ప్రేయర్కి మనం స్ప్రే చేసినప్పుడు స్ప్రేయర్ పట్టుకోకుండా ఈ డస్ట్ ఏమీ ఉంచకుండా ప్యూర్లీ లిక్విడ్ ఫామ్లో ఉన్న లిక్విడ్ని మనం తీసుకోవటం జరుగుతుంది. ఆ లిక్విడ్ని తీసుకొచ్చి ఇక్కడ చూపించిన విధంగా స్టోర్ చేయటం జరుగుతుంది. దీన్ని ఒక 24 అవర్స్ 24 గంటల పాటు అట్లా స్టోర్ చేయటం వల్ల మనకు కావాల్సిన స్టార్చ్ ఏదైతే ఉందో అడుగు భాగంలో ఇట్లా లేయర్ లాగా ఫామ్ అయిద్ది. ఇట్లా లేయర్ లాగా ప్రతి డబ్బాలో చూడండి మీరు కింద ఫామ్ అవుతుంది. ఇది మొత్తం వేస్ట్ వాటర్ అన్నట్టు. ఈ వాటర్ను మనం దీంట్లో పెట్టేసి డబ్బాను పెట్టేసి కిందికి వంచేసి వేస్ట్ వాటర్ తీసేసి ఆ తర్వాత వాటిని ట్రేస్ లోపల సర్ది, ఇట్లా ట్రేస్ లోపల సర్ది దీన్ని, ఇది డ్రయర్ అంటారు. ఇదేంటంటే 50 డిగ్రీస్ టెంపరేచర్, అంటే ఇది 80-100 డిగ్రీస్ వరకు చూపిస్తుంది, హీట్ చేస్తుంది. కానీ మనం 50 నుంచి 60 డిగ్రీల టెంపరేచర్లో ఇట్లా ట్రేస్లో పోసి 24 అవర్స్ డ్రై చేయటం వల్ల, 24 గంటలు 50 డిగ్రీస్ టెంపరేచర్లో డ్రై చేయటం వల్ల మొత్తం పౌడర్ ఫామ్లోకి వచ్చేసిద్ది. మీకు ఎక్కడా కూడా ఇట్లా పౌడర్ లాగా తడి అనేది లేకుండా పౌడర్ లాగా తయారైపోయిద్ది. ఈ పౌడర్ను మనం ఏం చేస్తామంటే బయటికి తీసి తర్వాత డ్రై అయిపోయిన తర్వాత ఈ పౌడర్ని తీసి ఇట్లా డబ్బాల్లో ఏ వెరైటీకి ఆ వెరైటీ స్టాక్ పెట్టడం జరుగుతుంది. ఈ డబ్బాల్లో ఒక్కొక్క రకాన్ని ఒక్కొక్క రకాన్ని పౌడర్ చేయడం జరుగుతుంది. ఇదేమన్నా ఇట్లా వస్తుంది, డ్రై అయింది ఎట్లా వస్తుంది అంటే ఇట్లా పెచ్చులు పెచ్చుల్లాగా వస్తుంది. దీన్ని ఈ పౌడర్ అట్లా గడ్డలు గడ్డలుగా ఉందని చెప్పాం కదా, ఆ పౌడర్ని తీసుకొచ్చి ఈ మిక్సీలో వేసి మనం గ్రైండ్ చేయటం జరుగుతుంది. గ్రైండ్ చేసినప్పుడు ఈ విధంగా పౌడర్ ఫామ్లో స్మూత్గా వచ్చేస్తుంది, గడ్డలు అనేవి లేకుండా పౌడరు చాలా సాఫ్ట్ పౌడర్ వచ్చేస్తుంది. ఈ పౌడర్ అన్ని రకాలు 15 రకాలు పౌడర్ చేసుకున్న తర్వాత మనం ఫార్ములా ప్రకారం ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని గ్రామేజ్ ప్రకారం తీసుకొని ఒక కేజీకి ఏ మెటీరియల్ ఎంత పడాలనేది ఒక సిస్టమ్ ప్రకారం ఫార్ములా చేసుకొని 1 కేజీ ప్యాకింగ్ బాగా మిక్స్ చేసుకొని హ్యాండ్ మిక్స్ చేస్తాం. అన్ని రకాలు కలిపిన తర్వాత చేతితోటి బాగా ఒక 5-10 మినిట్స్ మిక్స్ చేసుకొని బాగా కాన్సన్ట్రేషన్ మొత్తం అన్ని రకాలు సమపాలలో కలిసే విధంగా తిప్పిన తర్వాత వాటిని మీకు ఇందాక చూపించినట్టు 1 కేజీ ప్యాకింగ్ తయారు చేసుకుంటాం.
నేలతల్లి కార్యక్రమంలో మరో చిన్న విరామం తీసుకుందాం.